ఈరోజు మాఘమాసపు గురువారం. ఈ రోజున ఎంతో పవిత్రమైనటువంటి ఈ కథను వినడం వలన అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ కూడా ధనార్జన కోసం ఎడతెరిపి లేకుండా శ్రమ పడుతూ ఉంటారు కదా. అయినప్పటికీ వారిలో అతి కొద్ది మందికి మాత్రమే ఐశ్వర్యవంతులు కావటానికి, అత్యధిక సంఖ్యలో దరిద్రులుగా ఉండటానికి కారణం ఏమిటి అని స్వామిని అడుగుతుంది. అప్పుడు సర్వేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వం కూడా మహాలక్ష్మీదేవికి దయను బట్టి ఉంటుంది. సమస్త సంపదలకు ధనధాన్యాలకు ఆ తల్లి ఆదిదేవత. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని తెలుసుకుని ఆ మహాలక్ష్మి అందు భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తుంటారో, ఆ తల్లికి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు ప్రసరింపబడతాయి. అలా ఆ తల్లి దయకు పాత్రులైన వారు మాత్రమే తమ కృషిలో విజయుడై అక్కడ వైభవాలను సాధించగలుగుతున్నాడు. ఎవరైతే ఆ తల్లిని కరుణించి ఆమెను అనుగ్రహించి విస్మరించి అంతా కూడా కేవలం తన యొక్క స్వయం కృషి అని చెప్పి విర్రవీగుతూ గర్వంతో ఎవరైతే కొట్టుమిట్టాడుతూ ఉంటారో, ఎవరైతే మహాలక్ష్మి స్వరూపమైనటువంటి ధనాన్ని విసుక్కుంటూ ఉంటారో వారు ఏనాటికి కూడా ధనవంతులు కాలేరు. వారు చేసిన కష్టమంతా కూడా వృధా అయిపోతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలని అనుకుంటున్నారో వాళ్ళు అవశ్యం వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడు ఆ తల్లి కరుణకు పాత్రులు అయ్యి సిరి సంపదలతో రాజభోగాలతో తులతూగుతూ ఉంటారు. అప్పుడు పార్వతీదేవి, ఓ ప్రభు, అసలు వైభవలక్ష్మి ఎవరు, ఆమె చరిత్ర ఏమిటి, ఆ వ్రత మహత్యం ఏమిటి, నాకు పూర్తిగా సెలవివ్వండి అంటూ వేడుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పాడు. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైనటువంటి వైభవలక్ష్మి వ్రత కథను చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి పరాశక్తి కోసం తపస్సు చేస్తాడు. అందుకు సంతోషించి ఆ మునికి ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమని అడుగుతుంది. అప్పుడు భృగు మహర్షి ఆ తల్లికి నమస్కరించి, తల్లి, ఈ ప్రపంచం మొత్తం కూడా మూడు ముఖ్య అవసరాలు. అవి శక్తి, యుక్తి, భుక్తి అనే వాటిపై నడుస్తుంది. మహామాయమైనటువంటివి శక్తికళ పార్వతి అయి పరమేశ్వరుని దగ్గర అర్ధాంగిగా సేవింపబడుతుంది. నీ విద్యాకళ సరస్వతి బ్రహ్మతో మసులుతుంది. ఇక స్థితికారకమైనటువంటి నీ వైభవ కళ ఒకవైపున నా కుమార్తెగా జన్మించాలని నా కోరికమ్మ అంటాడు.
ఆ తల్లి అతని కోరికను తీరుస్తుంది. తత్ఫలితంగా వైభవలక్ష్మిగా అవతరిస్తుంది. భృగు మహర్షి ఆమెను శ్రీ మహావిష్ణువుకిచ్చి వివాహం జరిపిస్తాడు. శ్రీహరి కోరికపై భార్గవీదేవి దేవతలందరికీ కూడా ఎనలేనటువంటి సంపదను, వైభవాన్ని సంతరించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కింది. కానీ ఐశ్వర్యంతో ఇంద్రుడు చేసినటువంటి ఒక దోషానికి దుర్వాసుడిచ్చినటువంటి శాపం కారణంగా ఆ వైభవలక్ష్మి దూరమైపోయింది. ఇక ఇంద్రుడు దరిద్ర పీడితుడై శ్రీ మహావిష్ణువును ఆశ్రయించాడు. అసలే భార్య విరహతప్తుడై ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కూడా బాగా ఆలోచించి క్షీరసాగరాన్ని మదించడం వలన తిరిగి మరలా లక్ష్మీదేవి పొందవచ్చు అని చెబుతాడు. ఆ కారణంగా దేవాసురులు మందరగిరిని కవ్వంగాను, వాసుకి అనే మహాసర్పాన్ని కాపుత్రాటిగాను అమర్చి క్షీరసాగరాన్ని మదించేలా వైభవలక్ష్మి సముద్రం నుండి ఆవిర్భవించి లోకాలను కరుణించింది. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసినటువంటి ప్రార్థనను మన్నించి ఆ తల్లి ఎనిమిది మూర్తులుగా ఉద్భవించింది. ఎనిమిది మూర్తులే ఆదిలక్ష్మిగాను, ధాన్యలక్ష్మిగాను, ధైర్యలక్ష్మిగాను, రాజ్యలక్ష్మిగాను, సంతానలక్ష్మిగాను, విజయలక్ష్మిగాను, విద్యాలక్ష్మిగాను, ఈ ధనలక్ష్మిగాను. ఈ ఎనిమిది మూర్తులలో సర్వశ్రేష్టమైనదే ధనలక్ష్మీదేవి. ఆమె ఐశ్వర్యలక్ష్మి. ఆమెను వైభవలక్ష్మి అని కూడా పిలుస్తారు. సర్వ ఐశ్వర్య ప్రదాయిని అయినటువంటి ఈ తల్లి మహా అభిమాని. ఆమె ఎందుకు కొంచెం కూడా అపచారం జరిగితే ఆ తల్లి అస్సలు మన్నించదు. అందుకు ఉదాహరణగా మీకు ఒక కథ గురించి చెబుతాను, విను. పూర్వం త్రిమూర్తులలో ఎవరో సాత్వికులో పరీక్షించారని చెప్పి ఋషులందరూ కలిసి లక్ష్మీదేవి తండ్రి అయినటువంటి భృగును నిర్దేశించారు. తత్ఫలితంగా ముందుగా భృగు సత్యలోకానికి వెళ్ళాడు. అక్కడ అతనికి అవమానమే ఎదురైంది. తన రాకను పట్టించుకోలేదని మహర్షి బ్రహ్మదేవుణ్ణి శపించి కైలాసానికి వచ్చాడు. అక్కడ కూడా పార్వతి పరమేశ్వరులైనటువంటి మనం అతని రాకను గమనించుకోకుండా ఏమీ ఎరుగని వారి వలె సరస సల్లాపాల్లో మునిగి ఉన్నాం. అది చూసినటువంటి భృగు పట్టరానటువంటి కోపంతో అక్కడ నుండి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా పాచికలాటలో ఉండిపోయి భృగువును గమనించుకోలేదు. అందుకు ఆ మహర్షి పట్టరానంత కోపంతో శ్రీ మహావిష్ణువు యొక్క వస్త్రతలంపై తన్నాడు. అయినా విష్ణువు కోపించకుండా అతి శాంతంగా మహర్షిని ఆరాధించి శాంతపరిచి పంపించేస్తాడు. కానీ అన్నీ తామై లక్ష్మీదేవి బాగా అలిగింది. తన నివాస స్థానమైనటువంటి విష్ణు వక్షస్థలాన్ని తన్ని ప్రభువును శిక్షించకుండా విడిచిపెట్టినటువంటి శ్రీహరి మీద అలిగి వెళ్ళిపోతుంది. ఆ విధంగా వైకుంఠాన్ని వదిలి భక్తుల మీద ప్రేమతో భూలోకానికి విచ్చేసి కోల్హాపూర్ నందు ఓ పార్వతి, భక్త సులభ అత్యంత కరుణామయి అయినటువంటి ఆ తల్లి ఎన్ని చెప్పినా కూడా ఆమె లీలలు తనివి తీరవు తెలుసా? సరే, అందుకు ఉదాహరణగా ఇప్పుడు మరొక కథ చెబుతాను విను. పార్వతి అంటూ పరమేశ్వరుడు ఈ విధంగా వివరించాడు. పార్వతి చాలా కాలం క్రితం ప్రతిష్టానపురంలో శిల, సుశీల, గుణశీల, విశాల నలుగురు అక్క చెల్లెళ్ళు ఉండేవారు. శ్రీ వైభవ లక్ష్మీదేవి యొక్క భక్తులైన ఆ నలుగురు కన్యలకు వారు ఉన్నటువంటి ఊరిలోనే ఉన్నతమైనటువంటి వంశ సంజాతులైనటువంటి నలుగురు యువకులతో వివాహం జరిగాయి. ఆ పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదన కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతుల్లాగా విరజల్లుతూ ఉండేవారు. కానీ రాను రాను వారిలో బాగా అహంకారం తలెత్తింది, దైవ చింతన తగ్గింది. వైభవలక్ష్మీదేవి అనుగ్రహం వల్లే ఇదంతా కూడా వారికి కలిగింది అనే విషయాన్ని వారు మర్చిపోయి కేవలం అదంతా కూడా వారు చేసుకునే ప్రయోజనం వలన, వారి యొక్క ప్రయోజక తత్వం వలన అని చెప్పి భావించారు. మహాపండితులైన సుశీల భర్తకు తన పాండిత్యం వలనే ప్రపంచం మొత్తం తనను గౌరవిస్తుంది అనే భావన కలుగుతుంది. ఇందులో వైభవలక్ష్మి ఏముంది? నోట్లో నాకు బాగా విద్య ఉంది, ఎంత గొప్పవారైనా నాకు డబ్బులిచ్చి మరీ సన్మానించడమే తప్ప ఇంకొక భావం ఉండదు. నన్ను ఎంతో గొప్పగా మర్యాదగా భావిస్తారు. ఎంతటి ధనవంతులైనా తన విద్య ముందు బలాదూరే అనుకుంటాడు. అందుకు వైభవలక్ష్మీదేవి బాగా కోపగించి అతనికి తగినటువంటి గుణపాఠం చెప్పాలని అనుకుంటుంది. అంతటితో అతని సంపాదన పూర్తిగా పోతుంది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోతుంది. సంపాదించిన ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. చివరకు కట్టుబట్టలతో మిగిలిపోతాడు. అతని దారిద్ర్యాన్ని చూసి సమాజం అతడిని దూరంగా నెట్టేస్తుంది. అతని కుటుంబం మొత్తం ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు. ఇక రాజుగారి ఆస్థానంలో ఉపదళాధిపతిగా ఉండేటటువంటి సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వమైనటువంటి విజయాన్ని సాధించి రాజుగారి చేత బాగా గౌరవించబడే అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతా కూడా దాసోహమే అంటూ విర్రవీగుతాడు. తన దర్జనకు తన బలమే కారణమని భ్రమిస్తాడు. వైభవలక్ష్మి ప్రమేయం ఏమీ లేదనుకుంటాడు. అందుకు అమ్మవారు ఆగ్రహిస్తుంది. అంతటితో అతనిలో ఉన్నటువంటి సద్బుద్ధి నశిస్తుంది.
ఇక ఒక వైరంతో ఒక గొప్ప ధనవంతుడితో అతను గొడవకు దిగుతాడు. అతన్ని తాను అడిగినటువంటి ధనం ఇవ్వకపోతే నాశనం చేస్తానంటూ భయపెడతాడు. అందుకు భయపడిపోయిన ధనవంతుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలను కూడా నూరిపోసి తనను కాపాడమంటూ రాజు వేడుకుంటాడు. వెంటనే ఆ రాజు తన సేవలను పంపించి సుశీల భర్తను బంధించి తీసుకురమ్మంటాడు. రాజభటులు అతన్ని బంధించి రాజు ముందు నిలుపుతారు. న్యాయస్థానంలో రాజు అతడిని విచారించి అతని ఆస్తిపాస్తులన్నీ కూడా స్వాధీనం చేసుకుని అతని చెరసాలలో బంధిస్తాడు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలవుతుంది. వ్యాపారస్తుడైనటువంటి గుణశీల భర్త దైవానుగ్రహం కర్ణ కూడా కేవలం అంతా తన తెలివితేటలే వ్యాపారంలో చాలా ముఖ్యమని చెప్పి తన పెట్టుబడితో మాటకారితనంతో మాత్రమే నేను ఈ విధంగా సంపాదించగలుగుతున్నాను, అంతేకాని సంపాదించిందంతా కూడా దైవానుగ్రహం వల్ల వచ్చింది అనుకోవటం మూర్ఖత్వం అని భావిస్తాడు. అతను చివరికి దైవారాధన కూడా మానేస్తాడు. అతని తరపున పాటు అతనికి సహకరించడం కూడా మానేస్తారు. అతని వ్యాపార లావాదేవీలు సన్నగిల్లి తన రాబడి తగ్గి అతని కుటుంబం దారిద్ర్యంలో మునిగిపోతుంది. ఇక చివరిదైనటువంటి విశాల భర్త మంచివాడే, కానీ అధిక సంపాదన చెడు స్నేహాలు పెరిగిపోతాయి. అతనికి కష్టపడి సంపాదించాల్సిన దానితో పడాలి. కానీ ఈ పూజలు వ్రతాలు ఏమిటి, వీటికి మరలా వృధాగా ఖర్చు చేయటం దేనికి అనుకుంటాడు. అందువలన చెడు మిత్రుల వలన దుర్వ్యసనాలు పాలవుతాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం ఇలా మొదలైనవి చెడు వ్యసనాలకు బానిసవుతాడు. ఆ కారణం చేత అతని సంపాదన కూడా అంతా హారతి కర్పూరం వలె కరిగిపోతుంది. చివరకు అతను దరిద్రుడైపోతాడు. రుణదాతల పీడ, పేదరికపు బాధ, వదులుకోలేనటువంటి వేతనాలతో అతను దుర్మార్గుడిగా మారిపోతాడు. విశాలను తరచూ హింసిస్తూ ఉండేవాడు. అయినప్పటికీ ఆ నలుగురు అక్కాచెల్లెలు మాత్రం ఏదో ఒకనాటికి ఆ జగన్మాత అయినటువంటి వైభవలక్ష్మీదేవి తనను తప్పకుండా అనుగ్రహిస్తుందని, తమ భర్తలను మంచి దారిలో పెట్టి తమ కుమారుల పూర్వ వైభవాన్ని కలిగిస్తుందని చెప్పి పూర్తిగా విశ్వసించి వారు తాము పస్తులుండినా పర్వాలేదు, తమ బిడ్డకైనా రవ్వంత ఆహారమైనా ప్రసాదించమ్మా అనుకుంటూ పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉండేవారు. అందుకు అమ్మవారికి వారి పైన దయ కలుగుతుంది. అలా ఒకనాడు ఆ నలుగురు సోదరీమణులు కలిసి తన ప్రార్థిస్తున్నటువంటి శుభ సందర్భంలో వైభవలక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్పసాగింది. పిల్లలు, మీ భక్తి ప్రపత్తులు చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
ఏ వైభవలక్ష్మి అనుగ్రహానికి మీరు ఏ విధంగా విపరీతంగా ఆవేదన పడుతున్నారో ఆ వైభవలక్ష్మి ప్రసాదం అది త్వరగా మీకు సిద్ధించే ఉన్నటువంటి మార్గం గురించి చెబుతాను. తక్షణమే మీ అక్కా చెల్లెలు నలుగురు కూడా మీ ఇళ్లల్లో వైభవలక్ష్మీదేవి వ్రతం చేయండి అని వారికి వివరించి చెబుతుంది. అప్పుడు అవ్వ చెప్పిందంతా విన్నటువంటి అక్కా చెల్లెళ్ళు అత్యంత సంతోషకరంగా, ఇంతకు వ్రతాన్ని అసలు ఏ విధంగా చేయాలో చెప్పలేదు. ప్రస్తుతం మేము దారిద్ర్యంలో ఉన్నాం కదా, ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా చేయాలి అని ప్రశ్నించారు. అందుకు ఆ వృద్ధమాత చిరుమందహాసం చేస్తూ, అమ్మాయిలు, ఇదేమీ పెద్దగా ఖర్చుతో కూడిన పని కాదు. ఎప్పుడైనా సరే నాలుగు లేదా ఆరు లేదా ఎనిమిది, అంతకు మించి పదకొండు లేదా ఇరవై ఒక్క గురువారాలు కానీ శుక్రవారాలు కానీ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవారు తాము అనుకున్న వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. శుక్రవారాలు చేసుకునేవారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీకు తోచినటువంటి గురువారం లేదా శుక్రవారం నాడు కానీ ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు పోసుకొని, అమ్మా వైభవలక్ష్మీదేవి, ఈ రోజు మొదలు ఎన్ని గురువారాలు లేదా అన్ని శుక్రవారాలని వ్రతాన్ని ఆచరిస్తానమ్మా. అలాగే నాకు తగినటువంటి శక్తిని ప్రసాదించాలి. నేను చేసేటువంటి వ్రతంలో సంతృప్తి రాలే నా కోరికలను నెరవేర్చు అని అనుకోవాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజను ప్రారంభించాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా కూడా శుచి, శుభ్రత, సదాచారాలు పాటించడం చాలా ముఖ్యం. ఏ ఇంట్లో వారైతే అతిథి అభాగ్యులకు దాసులై ఉండి వారి పాదాలు కడిగి ఆ తీర్థం శిరస్సును చల్లుకొని తమకన్నా కూడా ముందుగా వారికి భోజనాలు ఏర్పరిచి సేవలు చేస్తూ ఉంటారో, ఏ ఇంట ధాన్యం దానం జరుగుతూ ఉంటుందో, ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా పూజింపబడుతుంటారో వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారు. ఏ ఇంటి ఇల్లాలు నిరాడంబరంగా నిత్య సంతోషిగా ఉంటుందో ఆ ఇంట్లో వైభవలక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఇక పూజ ప్రారంభించాల్సిన సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచవర్ణంతో గాని లేదా బియ్యపిండితో గాని అష్టదళ పద్మాలతో మొదలైనటువంటి ముగ్గులు పెట్టి దాని మీద నూతన వస్త్రాన్ని చతురస్రపరిచి అవసరం లేదా తగినంత బియ్యం పోసి దాని మీద బంగారం, వెండి, రాగి చెంబులను కలశంగా అమర్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు లేదా మామిడాకులను ఉంచి వాటి మీద కొబ్బరికాయను, దాని మీద ఒక రవికెల గుడ్డను పెట్టి ఆ తర్వాత పూలు పాత్రలో ఉంచి అందులో ఒక బంగారం కానీ వెండిని కానీ ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వారు ఆ సమయానికి చలామణిలో ఉన్నటువంటి నాణాన్ని ఉంచాలి.
నేతితో దీపాన్ని వెలిగించి దేవుణ్ణి మనస్ఫూర్తిగా ధ్యానించాలి. అమ్మాయిలు అమ్మవారికి లక్ష్మీ గణపతి శ్రీచక్రం అన్నా చాలా ఇష్టం కాబట్టి ముందుగా గణపతికి శ్రీచక్రాన్ని పూజించి తర్వాత వైభవలక్ష్మిని అర్చించాలి. ఇక పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్మును ఉంచి పూజించాలి. అలాగే తీపి పదార్థం చేయలేని వారు బెల్లం, పటిక బెల్లం, పంచదార నివేదించవచ్చు. ఏదైనా కానీ నలుగురికి పంచగలిగేదిగా ఉండాలి. ఇక పూజ అనంతరం బంగారు వెండి నాణాలు కానీ భద్రపరచుకోవలను. సంతానాన్ని కోరుకునే వారైతే మామిడి చెట్టు మొదట్లో, సౌభాగ్యాన్ని కోరుకునే వారైతే తులసి చెట్టు మొదట్లో, అనుకూల దాంపత్యాన్ని కోరుకునే వారైతే మళ్ళీ మొదలైనటువంటి పూల చెట్ల మొదట్లో పోయాలి. కేవలం తన ఆకాంక్షలైన వారు ఆ నీటిని తాము మాత్రమే స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వేయాలి. కలశంలోని నీటిని ఎలా వేయాలో చెప్పాం కదా, జాగ్రత్తగా దాన్ని ఆచరించండి. అలాగే ఈ వ్రతాన్ని ఆచరించడం వలన వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ధనవంతులు కాని వారు ధనవంతులవుతారు. ఏ కోరికలు ఉంటే ఆయా కోరికలు నెరవేరుతాయి అమ్మాయిలు అంటూ ముగిస్తుంది. ఆ వృద్ధమాత తక్షణమే అక్కా చెల్లెలు నలుగురు కూడా వారి వారి తాహతును బట్టి ఇరవై ఒక్క వారాల పాటు ఆ వ్రతాన్ని చేస్తామని మొక్కుకుంటారు. మరుసటి శుక్రవారమే వ్రతాన్ని ప్రారంభిస్తారు. నలుగురు కూడా కడు పేదవాళ్ళుగా ఉండటం వలన నలుగురు రాగి కలశాలనే వాడుకుంటారు. అందరికన్నా అధిక దళితురాలైన శీల కలశంలో రాగి నాణాన్ని ఉంచి పోషిస్తుంది. సుశీల రూపాయి నుంచి పోషిస్తుంది. ఇలా తదితరులు వారి దగ్గర ఉన్న నాణాలతో పూజిస్తారు. ఎవరు ఏ ఏ రూపాల్లో ఆరాధించినా వారి హృదయంలో ఉన్నటువంటి భక్తి భావనలే ప్రధానంగా స్వీకరించి తల్లి వైభవలక్ష్మీదేవి వారిని వారి వ్రతాన్ని ప్రారంభించిన కొన్ని రోజులకే, కొద్ది సమయానికే శీలా భర్త యొక్క పాండిత్యం ప్రాచుర్యాన్ని పొంది అందరి చేత గౌరవింపబడి తిరిగి అతనికి సంఘంలో గౌరవం మర్యాద లభించాయి. తద్వారా వారు ఉన్నతులయ్యారు. సుశీల ఆచరించినట్టు వ్రత ఫలితంగా వారు రాజ్యానికి ఒక యుద్ధం ఏర్పడుతుంది. ఆ యుద్ధం నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధి ప్రతిష్ఠులైనటువంటి సుశీల భర్తను విడుదల చేసి అతనిని దళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపించాడు. ఆ యుద్ధంలో అమ్మవారి దయ వలన సుశీల భర్త విజయం సాధించడంతో అతని గత నేరాలన్నీ కూడా కొట్టివేసి దళపతిగా స్థిరపడేలా చేశారు. ఆ రాజు అంతటితో సుశీల కుటుంబం బాగా బాగుపడింది. ఇక ఆకస్మికంగా ఏర్పడినటువంటి వ్యాపార మార్పుల వలన కొన్ని ప్రత్యేకమైనటువంటి ఎగుమతి దిగుమతుల విషయంలో గుణశీల భర్త వెలుగులోకి వస్తాడు. ఇతర వ్యాపారస్తులు అందరూ కూడా అతన్ని ఆశ్రయిస్తారు. సహజంగా తెలివి కలిగినటువంటి గుణశీల భర్త ఆ అవకాశాన్ని వినియోగించుకుంటాడు. తద్వారా వారి కుటుంబం పూర్వ వైభవాన్ని పొందుతుంది. ఇక చివరిదైనటువంటి విశాల వ్రతాన్ని ప్రారంభం చేయని కొన్ని రోజులకే అమ్మవారి దయవలన ఆమె భర్త క్రమంగా చెడు వ్యసనాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా విడిచిపెట్టేశాడు. తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధ కనపరుస్తాడు. వారి కుటుంబం కూడా పూర్వం ఎలా ఉండేవారో సుఖ సంతోషాలతో అలానే జీవించసాగారు. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ తనని పూజిస్తే వెంటనే ఆ తల్లి కరుణించి వారి కోరికలను నెరవేరుస్తుంది.